ఈ వింటర్ సీజన్‌లో ఎక్కువగా కనిపించే జలుబు, దగ్గు, అలానే అజీర్తి సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి కదా! అలాంటి వాటికి ఈ సొంటితో తయారు చేసిన లడ్డు చాలా బాగా పనిచేస్తుందండి. పరగడుపున ఒక లడ్డు, చిన్నపిల్లలైతే కొంచెం చిన్న లడ్డూల్లా చేసి పెట్టారంటే చాలా చక్కని ఉపశమనం లభిస్తుంది. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్‌తో ఈ సొంటి లడ్డు తయారు చేసుకోవచ్చండి. సొంటిని తీసుకోవాలి. నేను ఇక్కడ 200 గ్రాముల సొంటి తీసుకున్నాను. దీన్ని కచ్చా పచ్చాగా కొంచెం మెత్తగా అయ్యేటట్టు చితక్కొట్టి మిక్సీలో వేసి మెత్తని పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత డైరెక్ట్‌గా ఒకేసారి మిక్సీ పట్టేయకుండా పల్స్ మోడ్‌లో ఫస్ట్ 2, 3 సార్లు అలా కొంచెం నలిగిన తర్వాత అప్పుడు మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. పల్స్ మోడ్ ఆన్ చేయకుండా మనం డైరెక్ట్‌గా మిక్సీ ఆన్ చేసేస్తే ఏమవుతుందంటే మనకి మెత్తగా పౌడర్ అవ్వదు. తర్వాత అది నలగవు, ఒకటి ముక్క ముక్కల్లాగా ఉండిపోతాయి. ఇలా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకున్న పర్వాలేదు. లేదంటే ఇలా డైరెక్ట్‌గా మనం లడ్డూలు చేసుకున్న పర్లేదండి. ఇందులో నేను ఇప్పుడు 200 గ్రాముల సొంటి తీసుకున్నాను. దీనికి 300 గ్రాముల వరకు బెల్లం, కొద్దిగా జిగురు బెల్లం తీసుకుంటే మనకు లడ్డు అనేది చక్కగా వస్తుంది. చిన్న చిన్నగా కట్ చేసిన ఈ బెల్లం ముక్కలు మనం ఈ సొంటి పొడిలో ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ మంచి రెండు కలిపి పౌడర్ లాగా వస్తాయి. తర్వాత కొంచెం గట్టిగా ఒత్తుకుంటూ మనం చిన్న చిన్న లడ్డూల్లా చేసుకుంటే సరిపోతుందండి. చిన్నపిల్లలకి పెట్టాలంటే కొద్దిగా చిన్న లడ్డూల్లా చేసుకోవాలి. అలానే కొంచెం పెద్దవాళ్ళు అయితే వీడియోలో చూపించిన విధంగా మనం ఇలా లడ్డూలు చేసుకొని ఒక 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయండి ఇవి. పరగడుపున తిన్నా పర్లేదు, లేదంటే భోజనం అయిన తర్వాత ఎప్పుడు తిన్నా కానీ పర్వాలేదండి. అది మీ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. ఇలా డ్రైగా తినడం ఇష్టం లేదనుకుంటే ఈ పౌడర్లో కొంచెం ఎప్పటికప్పుడు మీరు వెన్న కలుపుకొని కూడా వీటిని తినొచ్చు.